Telangana రాష్ట్ర అభివృద్ధి కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమని ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. karimnagarలోని ఇరవై నాలుగవ డివిజన్ బ్యాంక్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. విద్యుత్ భవన్ నుండి డీమార్ట్ పార్టీ కార్యాలయం వరకు వినోద్ కుమార్, గంగుల పాదయాత్రగా బయలుదేరారు. డీజే చప్పుళ్ల నడుమ ర్యాలీ జోరుగా కొనసాగింది. గత పదేళ్లుగా బీఆర్ఎస్ పాలనలో నగరంలో మట్టి రోడ్లు లేకుండా చేశామని గంగుల అన్నారు. కేసీఆర్ ను ఒప్పించి రోడ్లు వేయించామని గుర్తు చేశారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఒక్క రూపాయి తీసుకురాలేదని చెప్పారు. రెండు పార్టీలు ప్రజలకు అన్యాయం చేశాయన్నారు. తెలంగాణ తెచ్చింది బీఆర్ఎస్ పార్టీయేనని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది కూడా బీఆర్ఎస్ఏనని తెలిపారు. ఇరవై నాలుగవ డివిజన్ అభ్యర్థి గండ్ర రఘునాథరావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. డివిజన్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు, మాజీ గ్రంథాలయ చైర్మన్లు పొన్నం అనిల్ కుమార్ గౌడ్, ఏనుగు రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థి గండ్ర రఘునాథరావు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.